నేను చెప్పొచ్చు. కానీ నేను చెప్పింది వాళ్ళకి నచ్చితే వింటారు, లేకపోతే బాగాలేదు ఈయన ఎప్పుడు ఇలాగ మాట్లాడుతుంటారు అంటారు. అంతేగాని పదే పదే ఆయన చాలా గొప్పవాడు కాబట్టి మీరు మాట్లాడొద్దంటే వాడి జీవితం వాడితో మాట్లాడిస్తుంది.
అవును.
యా
సో ఈ అంశం ఎలా నడుస్తుంటే హరిరామజోగయ్య గారు లెటర్ కూడా మీకు ఇచ్చాను.
యా
ఆయన డిమాండ్ చేస్తున్నారండి ఈసారి, ఇంకా సూచనలు సలహాలు లేవు, డైరెక్ట్ అటాక్.
యా మరి ఆయన పని ఆయన చేస్తున్నాడు. ఆయన పని ఇప్పుడు మనకు మహాభారతంలో కూడా
మీరు చెప్పండి సార్, నేను ఒక పాయింట్ చదివి వినిపిస్తాను మీకు ఇందులోని.
నేను చదివేదంతా.
ఓకే, అంటే ప్రేక్షకులకు కూడా తెలియాలి కదా.
యా
ఆయన అనేది ఏంటంటే ఈ రకమైన సమాధానం కోసం, ఈ రకమైన సమాధానం మీన్స్ ఆయనకి పవర్ షేరింగ్ కావాలి, ఒక ముఖ్యమైన పదవిని ఇవ్వాలి, బడుగు బలహీన వర్గాలకు ఆయన ఏమనుకుంటే అది చేసే విధంగా ఫ్రీడమ్ ఇవ్వాలన్నది ఈ పొత్తుల్లోని. ఒకవేళ జరగకపోతే ఈ రకమైన సమాధానం కోసం బడుగు బలహీన వర్గాల క్షేమం కోరే ప్రతినిధులతో ఒకనిగా ఎదురు చూడదలుచుకున్నాను. రేపు సభలో ఎదురు చూస్తారట, వాళ్ళతో పాటుగా ఈయన కూడా. ఇటువంటి సంతృప్తికరమైన సమాధానం దక్కిన వెంటనే సభకు హాజరైన బడుగు బలహీన వర్గాలైన జన సైనికుల హర్షధ్వానాలు నేను వినగలగాలి, నాకు నమ్మకం కలగాలి. లేనిచో బడుగు బలహీన వర్గాలు కోరుకునే రాజ్యాధికారం దక్కించుకోగోరే పవన్ కళ్యాణ్ గారికి ఆ విధమైన హోదా దక్కగల దిశగా ఏ విధమైన చర్య వ్యక్తిత్వంగానే నేను తీసుకోదలుచుకున్నాను, వ్యక్తిగతంగానే తీసుకోదలుచుకున్నాను. ఈ 29వ తారీఖున ప్రకటించి ముందుకు వెళ్ళదలుచుకున్నాను, ప్రజానికానికి తెలియపరుస్తున్నా.
అవును.
ఆయన డిమాండ్ చేస్తున్నారు 29ని.
యా దీంట్లో ఇంకొక వాక్యం కూడా పెట్టాడు ఆయన.
Please sir.
ఈ అంశానికి సముచితమైన, ఇక్కడ ఏమన్నాడు ఆయన, తెలుగుదేశాన్ని కలుపుకొని రాజ్యాధికారం దిశగా ముందుకు నడుస్తున్నటువంటి జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ గారి స్థానం కూటమిలో ఏమిటి, ఎక్కడ, ఏమిటి, ఎక్కడ అనే మీమాంసతో సతమతమవుతున్న వివిధ బడుగు బలహీన వర్గాల సంఘీయుల పరిస్థితిని గమనిస్తూ ఉంటే వారు కోరుకుంటున్న బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం అనే అంశం పక్కదారి పడుతున్నట్లుగా కనబడుతోంది.
అవును అవును, అది పక్కదారి పడుతున్నట్లుగా కనిపిస్తుంది.
పక్కదారి పడుతున్నట్లుగా కనబడుతోంది.
అవును అవును
Note this point your honour. ఈ అంశానికి సముచితమైన సమాధానం కోసం, ఇది సెకండ్ ముఖ్యమైనది, సముచితమైన సమాధానం కోసం ఎన్నికలయ్యేంత వరకు ఆగడానికి వీల్లేదు.
అవును, ముఖ్యమైనది. అదే డిమాండ్ అది.
అదే అల్టిమేటం కూడా. అంటే ఎన్నికల్లో మీరు చూస్తారు కదా, నా వ్యూహాలు నాకున్నాయి అది ఇది అంటే మీ వ్యూహాలు పడినాయి, అవి ఎన్నికల్లో ఫలించి ఫలించక అప్పటి వరకు మేము ఆగాం, ఇదిగో 29వ తారీఖు మేము చూస్తాం. కాబట్టి హరిరామజోగయ్య ఈ లేఖ ద్వారా, దీన్ని ఒక అల్టిమేటం అనాలి, నిజానికి ఇది లేఖ కాదు, ఒక అల్టిమేటం. ఈ అల్టిమేటం పవన్ కళ్యాణ్ ఉద్దేశించినట్టు రాయబడినప్పటికీ చెప్పబడుతున్నప్పటికీ ఇది చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన అల్టిమేటం. అదేమిటంటే మీరు పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రి అంటే కాదు, ఉప ముఖ్యమంత్రి పదవి కూడా మీరు ఇవ్వలేదు.
ఆ పదవి ఇస్తామనే మాట కూడా మీ నోట రాలేదు. కాబట్టి అది ఇది కాకుండా కేవలం మిమ్మల్ని మటుకే చేయటం కోసం అనేది వస్తే కనుక ఇదేదో పక్కదోవ పడుతున్నట్టుగా ఉంది.
అవును.
మీరు ఎన్నికలు అయిన తర్వాత చూస్తారు నేనేం చేస్తాను, నా మీద నమ్మకం ఉంచండి, ఇట్లాంటి మాటలు మనం వింటుంటాం. అలా నమ్మకం ఉంచే పరిస్థితి లేదు మాకు. ఇప్పటికిప్పుడు ఏదో ఒకటి మాకు రేపు తాడేపల్లిగూడెం సభలో మీరు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అవుతాడో లేదో మీరు చెప్పండి.
ఏదో తేల్చేయండి.
లేదు పవన్ కళ్యాణ్ ఈ పాలక మిశ్రమ ప్రభుత్వం అంటున్నారు కాబట్టి మిశ్రమ ప్రభుత్వ సమన్వయ కమిటీకి చైర్మన్గా ఉంటాడో లేదో చెప్పండి. ఇద్దరు చైర్మన్లు కో చైర్మన్గా ఉంటాడో లేదో చెప్పండి. కాబట్టి స్థానం ఏమిటి, ఎక్కడ అంటే వేగ్ టర్మ్స్లో అస్పష్ట పరిభాషలో పవన్ కళ్యాణ్ గురించి జనసేన గురించి మీకు చెప్తే మేము మొయ్యడానికి సిద్ధంగా లేము. ఇంకోటి కూడా వాడారు కదా, అగ్రవర్ణ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దెబ్బతీయాల్సిన అవసరం ఉంది, అవన్నీ కూడా చెప్తూ.
అవును.
కాబట్టి మీరు రేపటి సభలో కనుక అంటే లోకేష్ ఇంతకుముందు అన్నాడనే విమర్శ ఉంది కదా, దాటేశాడు మా పార్టీ, మీ పొలిట్ బ్యూరోలో చర్చించుకుంటారో తండ్రి కొడుకులు చర్చించుకుంటారో మాకు అనవసరం.
అవును.
రేపు తాడేపల్లిగూడెం సభలో పవన్ కళ్యాణ్ మా ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉంటాడనో లేకపోతే కొంతకాలం ముఖ్యమంత్రిగా ఉంటాడో, అది కూడా ఉంది సూచన, సగం కాలం ముఖ్యమంత్రిగా ఉంటాడనో మీరు నిర్దిష్టంగా విస్పష్టంగా మీరు అక్కడ చెప్తే చెప్పినట్టు. రేపు మీరు చెప్పకపోతే మటుకు మేము కార్యాచరణ 29 అంటే నెక్స్ట్ డేనే 29 అంటే సభలో చూస్తామండి.
అవును, 29 నెక్స్ట్ డే.
సింపుల్గా చెప్పాలంటే సభలో మీరు అనౌన్స్ చేయాలి పవన్కి ఏం పదవిస్తారో, ఎన్ని జనసేనకు ఎంత స్థానం కల్పిస్తారో. అది లేకపోతే మాకు న్యాయం జరుగుతుందని మేము నమ్మం, చాలా రోజులుగా మేము మోసపోతున్నాం. అది జరగకపోతే 29వ తారీఖు మేము అక్కడే టెంట్ వేస్తాం, టెంట్ వేసి ధర్నా చేస్తాము, నిరవధిక నిరాహార దీక్ష చేస్తాము, ఏదో ఒకటి చేస్తాం. ఆ దిశగా వెళ్ళటానికి 29వ తారీఖు నా ప్రకటించి ముందుకు వెళ్ళదలుచుకున్నామని ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. అంటే ఇక్కడ ప్రజానీకానికి తెలియజేయడం ద్వారా ప్రజల్లో భాగమైన పవన్ కళ్యాణ్కు చంద్రబాబు నాయుడు కూడా తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ లేఖ చంద్రబాబుకు తెలియజేస్తారా లేదా? పవన్ కళ్యాణ్ కాదు జనసేన నాయకుల విషయం తెలియజేస్తారా లేదా?
ఖచ్చితంగా ఆయన నోటీసులకు వెళ్తుందిలేండి.
తెలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు మరి స్పందిస్తారా లేదా? కాదు, స్పందించకుండా ఇంత కీలకమైన నాయకుడి నుంచి వచ్చిన కీలకమైన లేఖను పక్కన పెట్టేస్తే, విస్మరిస్తే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి? ఇట్లాంటివన్నీ ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ. సో పవన్ కళ్యాణ్ కూడా నిర్ణయం తీసుకోవాలి ఇక్కడ. రెండు నిర్ణయాలు.
అవును.
చంద్రబాబు నాయుడు ఏమో రేపు సభలో చెప్పాలో లేదో నిర్ణయం తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ ఏమో ఇంత అల్టిమేటం ఇచ్చిన తర్వాత ఇంకా హరిరామజోగయ్య గారికి ఒక సమాధానం ఇవ్వాలా వద్దా, లేదా ఆయన ఇలాగే ఆయనకు ఒక స్థానం కల్పిస్తూ ఆయన మాట వింటున్నాననే భావన కొనసాగిస్తారా, లేక నేను సేనాని నేను నిర్ణయం తీసుకొని వెళ్తాను, ఈ లేఖలు వీటన్నిటిని బట్టి నడవలేను అని ఒక స్పష్టం చేస్తారా? రేపు సభలో ఇద్దరికీ ఇది ఒక పరీక్ష.
సరే, బయట అంశాల్లో లేకపోతే బయట సామాజిక వర్గాలకి పెద్దగా ఎఫెక్ట్ ఉండకపోవచ్చేమో, కానీ కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఈ లెటర్ల వల్ల ఏవైనా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుందా?
ఏమంటే ఇప్పుడు మనము ఒక విషయాన్ని లేకపోతే ఒక నాయకుడిని, ఒక వర్గాన్ని మనకు అనుకూలంగా, సోపానంగా లేకపోతే సానుకూలంగా ఉపయోగించుకున్నప్పుడు బహిరంగంగా, అధికారికంగా, ఆ తర్వాత వాళ్ళ నుంచి వచ్చినటువంటి విమర్శలు, సూచనలు, వ్యాఖ్యలు, అభ్యంతరాలు కూడా గౌరవించాలి కదండి. మీరు వారాహి యాత్ర మధ్యలో ఉన్నప్పుడు వాళ్ళను ఉద్దేశించి లేఖ రాస్తారు, అక్కడికి పంపిస్తారు ముద్రగడ పద్మనాభం దగ్గరికి. ఈయనేమో ముద్రగడ దగ్గరికి అటు ఆయన శ్రీనివాస్ వెళ్ళిన రోజే ఈయన ఇక్కడ సన్మానం చేశారు పీఠాపురంలోనే ఎక్కడో ఈయనకు. మరి ఇవన్నీ చేసిన వాళ్ళు హఠాత్తుగా మీ లేఖలు మేము చూడము, మీ పోస్ట్ బాక్స్ మేము తీయము అంటే అదేమన్నా న్యాయంగా ప్రజాస్వామికంగా ఉంటుందా? అందుకే నేను అంటున్నాను, రేపు ఒక సమాధానం, a reply or response is due from Pawan Kalyan plus this people. వీళ్ళ నుంచి వాళ్ళకు ఒక సమాధానం కానీ సంస్పందన కానీ అందవలసిన అగత్యం ఉంది.
అంటే ఇచ్చే టైం ఇదా, ఇది సందర్భమా?
మీరు ఏమన్నా చెప్పండి, అది ఇగ్నోర్ చేయకూడదు. ఇప్పుడు మీరు మీతో నేను కూర్చున్న తర్వాత మీ ప్రశ్న.